తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య, ఆగమ, వాస్తు, పురాణ పండితులు బ్రహ్మశ్రీ క్రొత్తపల్లి సురేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ నాయన. ఓకే,
ఫిబ్రవరి నెలలో మిథున్ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
యాజ్ యూజువల్గా నేను మిథున్ రాశి వారికి ఈ జనవరి నుంచి అడిగినప్పుడు వీరికి క్రోధి నుంచి లెక్కేసి చాలా అద్భుతమైన కాలం ఉందని చెప్పాను. మొత్తాని మీద కూడా ఇప్పుడు కూడా యోగమే. కాకపోతే ఫిబ్రవరి ఆఫ్టర్ 12th నుంచి వీళ్ళకి కొంత ఒక పరీక్ష కాలం స్టార్ట్ అవుతుంది. అంటే వీళ్ళు పాపం గతంలో నేను ఇదివరకు కూడా మన ఛానల్లోనే ఒకసారి చెప్పాను, మీరు అంబానీలైనా కొంచెం రోడ్డు మీదకి తీసుకొస్తాడని చెప్పి మిథున రాశి గురించి చెప్తే నాకు కనీసం మీరు నమ్మరు, కాంట్ బిలీవ్, మోర్ దెన్ 8,000 నుంచి 9,000 కాల్స్ వచ్చాయి మిథున రాశి వాళ్ళు. అందరూ భయపడిపోయి, కొంతమంది అయితే వాళ్ళకున్న పరిస్థితిని బట్టి ఎగ్జాక్ట్గా అటే జరిగిందని. అందులో పోలీస్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్లో సఫరర్, అట్లాగే న్యాయమూర్తులు కొంతమంది, పేర్లు కూడా అనవసరం, న్యాయవాదులు, న్యాయమూర్తులు కొంతమంది, డాక్టర్స్ కొంతమంది, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా ఎంత యాక్యురేట్గా చెప్పారండి, నేను అసలు నమ్మలేదన్నారు. ఆ తర్వాత లాస్ట్లో మళ్ళీ దాని గురించి వివరణిస్తూ మిథున్ రాశిలో కొంత ఇక్కడ ఒక స్త్రీ అన్ఎక్స్పెక్టెడ్గా ఇట్లా కొన్ని విధాలుగా మీకు హెల్ప్ చేసే అవకాశం ఉందన్నప్పుడు అలాంటిది జరిగి కొంతమంది వచ్చారు నాకు, వాళ్ళని రుణాల నుంచి రీషెడ్యూల్ చేసి బయట వేస్తుందని చెప్పినవి. సో మాకు ఆ రాశిలో మాకెక్కడ కనపడుతుంది ఎఫెక్ట్, బాగా వాళ్ళు ఇబ్బంది పడ్డారా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా అనేది నాకు ఎక్కడ తెలుస్తుందంటే, పోయిన సంవత్సరం 23లో కుంభరాశి పరమ దరిద్రంగా ఉంటుందని కొంతమంది అసలు హోరెత్తిపోయినాయి. కానీ నేను ఒక్కడిని మాత్రమే కుంభరాశి గురించి చెప్పాను. అఫ్కోర్స్ మన ఛానల్లో అది more than 5 lakhs above viewers చూశారు. వాళ్ళు చూసిన వాళ్ళందరూ మొదట ఆనందంగా మీరు చెప్పింది చాలా బాగుందని ఆనందంగా చెప్పడం ఒక ఎత్తు, కొంత మంచి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం కలవడం కూడా ఒక ఎత్తు. సో అవి మళ్ళీ కుంభరాశిలో మాట్లాడదు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఈ పర్టికులర్ ఫిబ్రవరి నెలలో ఈ 14 నుంచి మార్చి నెల మొదటి వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలతో ఉండాలి. భార్యాభర్తలైతే I'm so sorry, నేను ఎప్పుడు ఇట్లా చెప్పి ఒకరిని భయపెట్టే ఉద్దేశం ఉండదు, కానీ మీరు ముందుగా మేల్కొంటే భార్యాభర్తల మధ్య వచ్చేటువంటి వైరం తీవ్రమయ్యి బోత్ ఇద్దరు హెవీ ఈ ఏమంటారంటే విపరీతంగా కలహించుకొని ఒక పార్ట్నరు ఏదో ఒక దుడుకు నిర్ణయం తీసుకునేటువంటి ఒక చెడు ఉద్దేశం పోతుందని ప్రికాక్షన్గా హెచ్చరిస్తున్నాం. సో మీరు ఖచ్చితంగా భార్యాభర్తలు అయితే కాలానికి కొన్ని వదిలేసి ఓపికగా ఉండండి. జస్ట్ ఒక 1 మంత్ ఆటోమేటిక్గా మళ్ళీ మీకు టైం ఫ్రేమ్ మీకు కరెక్ట్గా మీకు మళ్ళీ జ్యుడిషియరీగా న్యాయం చేస్తుంది. అంటే మీన్స్ న్యాయపరంగా మీకు జరగచ్చు, లేదంటే మీకు కాలమే జ్యుడిషియరీ వ్యవస్థగా మారచ్చు. ఏదైనా పాజిటివ్గా జరిగే అవకాశం. కానీ ఆ పర్టికులర్ టైమ్స్లో మాత్రం వీళ్ళు భార్యాభర్తలు అనవసరమైన కలహాలకు వెళ్ళొద్దు. మరీ ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం వాళ్ళు, పునర్వసు నక్షత్రం వాళ్ళు, అందులో మృగశిర నక్షత్రం ఉంటుంది. ఈ 3 నక్షత్రాల వాళ్ళ మీద ఆ ప్రభావం ఎక్కువగానే ఉంది. కారణం ఏంటి అనేది నేను దాని వివరణ ఇచ్చుకుంటూ పోతే చేటభారతం అంత వస్తుంది. కారణం ఏంటంటే ఆరుద్ర నక్షత్రాధిపతి రాజ్యస్థానంలో ఉన్నాడు. శని దృష్టి ఖచ్చితంగా దానికి రాహు ఉన్నటువంటి ప్రదేశానికి రెండో ఇంట్లో ఉన్న గురువు మీద పడింది. సో గురువు ఇంపాక్ట్ అవుతున్నాడు పునర్వసు నక్షత్రం మీద. అట్లాగే కుజుడు అష్టమంలో శుక్రుడితో కలుస్తున్నాడు, పూర్వజన్మ కర్మస్థానాధిపతి కలిసి. ఇట్లా వివరణ చాలా చెప్పాల్సి ఉంటుంది. సో కాబట్టి ఈ వివరణల కన్నా మీరు హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కాబట్టి భార్యాభర్తలు మాత్రం ఈ నెలలో 13వ తారీఖు ముందు నుంచే ప్రికాక్షన్గా ఉండండి. 10th దగ్గర నుంచి, 10thకు పూర్వం ఏదైనా వస్తే ఇది ఓహో ఈయన ముందుగానే మనకు చెప్పారు కదా అని కొంచెం హాయిగా తీసుకొని నవ్వుకొని, ఓకే ఈ జ్యోతిష్యం మనం తప్పు చేద్దామని ఒక ప్రయత్నం చేయండి. మీ మధ్య కలహం వచ్చిందనుకోండి, నా ప్రిడిక్షన్ తప్పు చేయండి, నేను సంతోషపడతా. I'm very most happy. నేను ఫలితాలు చెప్పాడు కూడా చెప్తా, నా జ్యోతిష్యం తప్పు అయినా పర్వాలేదు, మీరు హ్యాపీగా ఉండాలి. భగవద్ అనుగ్రహంతో మీరు చక్కగా హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి. కానీ నా జ్యోతిష్యం గొప్ప కోసం భార్యాభర్తలు మీరు విడిపోవాలి, మీరు విడాకులు తీసుకోవాలి, ఇట్లా నాస్టీ థింగ్స్ చెప్పేటువంటి నాస్టీ ఆ ఆలోచన కూడా నాకు రావండి. దయచేసి మీరు నమ్మినా నమ్మకపోయినా ఉదాహరణ చెప్తున్నా. సో కాబట్టి మీరు జాగ్రత్త తీసుకోండి. ఇది చూసుకొని ఇది ఒక మీరు ఒక స్పోర్టివ్గా తీసుకోండి. ఓహో మన జాతకంలో ఇలా ఉందని మీ మధ్య వచ్చినటువంటి కలహాన్ని, అది మంచి కలహాన్ని ప్రణయ కలహం కింద మార్చుకోండి, తమాషగా నవ్వుకోండి. గురుగారు ఒకరు ఫైన్ డే ఫోన్ చేసి మీ జ్యోతిష్యం మా కలహ వచ్చిందండి, చాలా పెద్దగా వచ్చింది, కానీ మేము దాన్ని మీరు చెప్పినట్టు తప్పు చేసేసాం, we are happy అనండి, నేను చాలా సంతోషపడతాను. సో మిగతా వ్యాపారస్తులకి వీళ్ళకి కూడా ఈ నెలలో కొంచెం ఒత్తిడులు ఉంటాయి. ముఖ్యంగా వ్యాపార భాగస్వాముల మధ్య అనవసరమైనటువంటి ఏమంటారంటే అనుమానాస్పద ఛాయలు పంచుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. పిల్లల భవిష్యత్తు కానీ మిగతా విషయాలన్నీ బాగానే ఉంటాయి. అభద్రతా భావాలు తలెత్తకుండా చూసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా మిథున రాశి వారి మీద ఉంటుంది. ఆర్థికపరమైన టెన్షన్స్ పెద్దగా రావు వీళ్ళకి. ఈ నెలలో కొంత ధనం కూడా చేతికి అందే అవకాశాలు ఉంటాయి. ఎలాంటి ఇబ్బందికర వాతావరణం ఉండదని ఖచ్చితంగా చెప్పచ్చు. పర్టికులర్గా మాత్రం వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్లో మాత్రం అట్లాగే వ్యాపార భాగస్వాములతో లేనిపోని మైండ్లో ఏదో పెట్టుకొని చేసుకోవద్దు. అట్లాగే మీ పైన ఉన్నటువంటి ఉద్యోగస్తులకు సంబంధించి, ఎందుకంటే రాజ్యస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి పైన ఉన్నటువంటి ఉద్యోగస్తులతో, ఇప్పుడు సపోజ్ ఒక న్యాయవాది అనుకోండి, జడ్జి గారు ఈయనకి ఎవరో యొక్క ఆ జడ్జి గారి గురించో లేకపోతే ఏదో ఒక సహజంగా జరిగేది చెప్పుడు మాటల లోకంలో అందరూ చెప్తారు. సో అది మీ మైండ్లో వేసుకొని జడ్జి గారు ఏకపక్షంగా ఇస్తున్నారని మీరు ఓవర్గా ఆర్గ్యూ చేస్తే డెఫినెట్గా you must be punished. కాబట్టి ఇటువంటి కొన్ని దృష్టిలో పెట్టుకోండి. న్యాయవాది అయితే అలా ఉండండి. డాక్టర్ అయితే ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళి చేయకూడని నేను చేసేయగలను నమ్మకంతో చేయొద్దు. ఏ నిర్ణయమైనా కొంచెం ఆలోచించి కొంచెం స్థిమితంగా తీసుకోవడం వల్ల మంచి శుభాలు జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
గురువు గారు, చాలామంది రాశి ఫలితాన్ని నమ్ముతారు, నమ్మరు. సో నేనైతే ఒక ఆస్ట్రాలజీ చేసే ఒక యాంకర్గా మాత్రం నేనైతే నమ్ముతాను. కొంతమంది ఏమంటున్నా అంటే నీది నాది ఒకటే జాతకం, కానీ నువ్వు నీచుడివి, <laughs> నేనేమో రాజయోగినానా అని ఇట్లా అంటుంటారు. సో నిజంగా ఈ రాశి ఫలితాలన్నిటి ఎవరికి వర్తిస్తాయంటారు?
ఫస్ట్ మీలాంటి వారికే కాదు నాన్న, మీరు మామూలుగా హేతుబద్ధతతో ప్రశ్నించిన, ఒక రేషనలిజం భావంతో ప్రశ్నించిన, నాస్తిక భావంతో ప్రశ్నించిన, లేదు పూర్తి సంపూర్ణ దైవభావంతో ప్రశ్నించిన ప్రశ్న అయితే ఒకటే, అసలు ఈ రాశి ఫలాలు పనిచేస్తాయా?
అవును
ఖచ్చితంగా పనిచేస్తాయి. అయితే ఇక్కడ చాలామందికి మరి నేను వృషభ రాశిలో ఉన్నాను, నా పేరు వెంకటేశ్వర్లు, నాతో పాటు పక్కనే వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఆయనేమో బ్రహ్మాండంగా ఈ సంవత్సరం సంపాదించాడు, నేనేమో అడుగును పడిపోయాను అంటారు. మరొక ఆయన వెంకటేశ్వర చౌదరి గారు బ్రహ్మాండంగా సంపాదించారు, వెంకటేశ్వర శాస్త్రి గారు బాగా సంపాదించారు, నాకేమీ లేదు అంటారు. బిలో ప్రావర్టీలో ఉన్న అతను అసలు ఇది ఏవి పట్టించుకోకుండా కూడా కొంతమంది వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు.
అవును.
ఇక్కడ మనం రాశి ఫలాలు ఒకటే, మరి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అందరికీ సమమైన ఖచ్చితమైన ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఏంటి, రోజులు సెకండ్స్తో కూడా ఒక్కరు ఒకే సమయంలో పుట్టడం అనేది జరుగుతుంది.
అవును,
కానీ వాడెవడో నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తావు?
చేయలేం.
ఒక గంప నిండా ఒకే చెట్టు కాచిన పండ్లే, అన్నీ ఒకే సైజులో మామిడి పండ్లు ఉన్నా ఎక్కడో లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది.
అవును, ఎస్, అవును,
మీరు కావాలంటే మీరు దీంట్లో నక్షత్రగ్రహ తారకానాం అని ఆదిత్య హృదయంలో ఉంటుంది. నక్షత్రగ్రహ తారకానాం అంటే నక్షత్రాలు వేరు, గ్రహాలు వేరు, తారకలు వేరు. ఇప్పుడు మనకు ఆకాశం నిండా కనపడేవి తారకలు. సో నక్షత్రాలు అనేవి సపరేట్. ఈ నక్షత్ర మండలాన్ని బట్టి ఆ రాశిలో ఎవరు పుట్టినా అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో ఒక చిన్న నెలబిడ్డ పుడతాడు.
అట్లాగే ముదుసలైనవాడు అక్కడే ఉంటాడు.
అవును.
ఒక కప్ప కూడా అక్కడే పుడుతుంది, ఒక జింక కూడా అక్కడే పుడుతుంది, ఒక గొర్రె కూడా అక్కడే పుడుతుంది. సో ఇవన్నీ పుడతాయి. పుట్టడం అయితే నక్షత్రాలు అందరూ పుడతారు. కానీ దీంట్లో శాస్త్రము వర్జించింది చాలా ఉన్నాయి, ఇవి చాలామందికి తెలియదు. శాస్త్రం రాశి ఫలాలు ఎవరికి వర్తిస్తాయని చెప్పింది అంటే బాలకులకు వర్తించదు. 60 సంవత్సరాలు ఏదైతే మనకున్నాయో అవి దాటిన వాడి మీద జ్యోతిష్య ప్రభావం పోతుంది.
ఓకే.
బధిర అంటే గ్రుడ్డివారు, వీరి మీద జాతక ప్రభావాలు తక్కువగా ఉంటాయి, ఉండవని కాదు, తక్కువగా ఉంటాయి.
ఓకే.
పొంగుణ గురింటివారు, వీరి మీద తక్కువగా ఉంటాయి. అట్లాగే మతిభ్రంశత్వం, పిచ్చివాడి మీద జ్యోతిష్యం పనిచేయదు.
ఓకే.
మరి మనకు మంచి కోసమే శాస్త్రం ఉందనేది కాబట్టి రాశి ఫలాలు మీరు దాంట్లో చూసి భయపడిపోవద్దండి, తెలుసుకోండి. సజెషన్స్ ఉంటే దాన్ని ఫాలో కండి. ఒకవేళ మంచిగా ఉంటే హ్యాపీగా హ్యాపీగా ఉండండి, చెడు ఉంటే భయపడద్దు, హ్యాపీగా ఉండండి.
మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో చాలా చక్కగా చెప్పారు గురుగారు. Thank you.
Ayushman.